హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సండే హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు బాగా సండేని, మంచి మంచి స్పైసీ స్పైసీ వంటకాలతో. మాది ఇప్పుడే పూరి టిఫిన్ అయిపోయింది. చికెన్ తేవడానికి వెళ్ళారు పిల్లలు. చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే కొంతమందికి అంటే ఇప్పుడు మనము ఒక చిన్న వయసులో, ఇప్పుడు నాకంటే ఫిఫ్టీ వచ్చేసింది కాబట్టి సరిపోయింది, చిన్న థర్టీ ప్లస్ ఫార్టీలో కొంచెం ఏమన్నా మనం ఏమన్నా అంటే చిన్న వయసులో కూడా కొంచెం ఏమైనా ఒక మాట అంటే ఇంకో మాట అనాలి, వాళ్ళని ఎందుకన్నారని ఫీల్ అవుతూ ఉంటాం, గొడవలు పెట్టేసుకుంటూ ఉంటాం. కొంత పెద్ద వయసు వచ్చేసరికి మనకి ఏంటంటే అవన్నీ తగ్గిపోతూ ఉంటుంది. అంటే మనకు జరిగిన ఎక్స్పీరియన్స్ కానీ మన జీవితంలో జరిగే కొన్ని కొన్ని సంఘటనల వల్ల కానీ కొంత కొంత మనం కొన్ని లెసన్స్ నేర్చుకుంటాం, గుణపాఠం అంటారు దాన్ని. అట్లాంటివి నేర్చుకుంటాము. ఎవరు ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి ఒక్కరి జీవితాలు ఇలా జరుగుతూ ఉంటుంది. అది దానివల్ల నేర్చుకుని మనం ఏం చేస్తాం, ఏ పోనీలే వాడేదో వాక్కున్నాడు మనం ఎందుకు వాగటం అని చెప్పేసి కొన్ని వదిలేసుకుంటూ వెళ్ళిపోతాం. కొన్ని మనం మనమే బాధపడతాం, ఎందుకు ఇలా అన్నారా అని చెప్పి బాధపడి కొన్ని మనం సైలెంట్గా ఉంటాం. అలా అది అలవాటు అవుద్ది, ప్రతిదానికి మనం ఫైట్ చేయకుండా, ప్రతిదానికి గొడవకి వెళ్ళకుండా. ఇప్పుడు నా నా ఎక్స్పీరియన్స్, నేను జీవితానుభవంలో నేను నేర్చుకున్న లెసన్స్ గురించి నేను ఏం చెప్తానంటే, ఇప్పుడు చెప్పే విషయం, ఇంతకుముందు నేను కూడా నన్ను ఏమనంటే వాళ్ళు వెంటనే టిట్ ఫర్ టాట్ ఇచ్చేసేదాన్ని, గొడవ పెట్టినదాన్ని, వాళ్ళకి సమాధానం చెప్పేదాన్ని. కానీ నా లైఫ్ ఎక్స్పీరియన్స్ జరిగిన దాన్ని బట్టి నేను ఆలోచించి, వాళ్ళు ఏమైనా అన్నారనుకోండి, ఎవరైనా సరే ఏదైనా సరే బయట వాళ్ళు కానీ చుట్టాలు కానీ అంటే మనం ఎదురు వాళ్ళని వెంటనే అనక్కర్లేదు. అన్ అన్న కానించి మనకు మెంటల్ టెన్షన్, వాడు ఇదన్నాడా నేను ఇంకోటి ఏదో వాడికి బాగా గుచ్చుకునేటట్టు అనాలి, వాడిని బాగా దెబ్బతినేటట్టు అనాలి అనేసి ఆలోచించి మన టైం వేస్ట్, మనకి టెన్షన్స్ ఇవన్నీ తెచ్చుకునే బదులు హాయిగా వాడు అన్నాడా, వాడి ఎవరి ఫేట్ వాడే అనుభవిస్తాడు, వాడి కర్మ వాడే అనుభవిస్తాడు, వదిలేసేసుకుని సైలెంట్గా వెళ్ళిపోయాం అనుకోండి, రిలాక్స్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది అనేసి నేను నేర్చుకున్న గుణపాఠం అనమాట. అంతే, వాళ్ళు వాక్కుంటారు, వాళ్ళే వెళ్ళిపోతారు, మనం హాయిగా పోనీ వాడే అనుభవిస్తాడు. మనం ప్రశాంతంగా వెళ్ళామంటే మనకి ఆయుష్ తగ్గకుండా ఆయుష్ పెరుగుద్ది, మనశ్శాంతిగా ఉంటుంది, మనం అనుకున్న గోల్ మనం రీచ్ అవుతాం. అర్థమైందా మీకు? మనం అనుకున్న గోల్ మనం రీచ్ అవుతాము, హ్యాపీగా లైఫ్ జరుగుతూ ఉంటుంది, మనకు అన్నీ పాజిటివ్గానే వెళ్తూ ఉంటాయి, నెగిటివ్ వైబ్ నెగిటివ్ వైబ్స్ ఏవి రాకుండా హ్యాపీగా. అది మీరు కూడా నేర్చుకుంటే చాలామంది చూస్తున్నాను నేను, కొంతమందిని చూసే నేర్చుకున్నాను, కొంతమందిని చూసి నేర్చుకున్నాను, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి నేర్చుకున్నాను నేను. ఇది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అలా వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్, గొడవలు లేకుండా. గొడవలు పడిన కాలం టెన్షన్, ఆ రోజు అంతా అదే టెన్షన్, ఆ రోజు పనులన్నీ ఆగిపోతే ఆ రోజు మూడంతా అప్సెట్ అయిపోద్ది, మన టైం వేస్ట్, అవతల వాళ్ళ టైం వేస్ట్, ఎందుకంటే ఇదంతా కదా. ఈ జ ఈ ఫాస్ట్ లైఫ్లో మనం అంతా కాంపిటీషన్గా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసాం. ఇంకా గొడవల దగ్గర వాడు ఉప్పు అన్నాడు, నేను పప్పు అన్నాడు, వాడు నంది అన్నాడు, నేను పంది అన్నాను, ఇవన్నీ ఎందుకంటే ఇంకా హ్యాపీగా లైఫ్ ఉన్న చిన్న జీవితాన్ని ఎప్పుడు ఏమవుతుందో తెలియట్లే, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లే. అందుకే మనం ఉన్న జీవితాన్ని హ్యాపీగా గొడవలు లేకుండా ప్రశాంతంగా జరిగితే మంచిదని నా ఒపీనియన్. అది ఇవాళ మీతో షేర్ చేసుకునే ఒక మంచి మాట. Thank you.